ఈరోజు వీడియోలో మనం బడ్జెట్ రేంజ్లో ఒక డబల్ బెడ్రూమ్ హౌస్ అయితే చూడబోతున్నాము. ఇది వచ్చేసరికి సౌత్ ఫేసింగ్ ఇల్లు. అండ్ ఇది టోటల్గా మొత్తం అంతా కూడా నూట ఆరు గజాల్లో కట్టారు. సింపుల్గా మనకి ఒక నలుగురు లేదంటే ఐదుగురు ఉంటారు కదా, అట్లాంటి ఫ్యామిలీస్కి అయితే సరిపోతుంది. కార్ పార్కింగ్ అయితే ఏమీ లేదు. ఇన్ కేస్ కార్ ఉంటే కనుక బయట పార్కింగ్ చేసుకోవాలి. జస్ట్ లోపల నేను మీకు ఇల్లు అంతా కూడా చూపిస్తాను. డీటెయిల్స్ ఇవన్నీ కూడా క్లియర్గా చెప్తాను వీడియోలో, ఎక్కడ ఆపకుండా చివరి వరకు చూడండి. సౌత్ ఫేసింగ్ సైడ్ ఇచ్చిన మెయిన్ గేట్ తీసుకుని లోపల రాగానే ఇది మెయిన్ డోర్. ఇది చూసారు, ఇదంతా కూడా మనకి టేక్ డోర్ ఇచ్చారు south facing side. And two point five feet set back friends ఇది. అంటే మనకి కొంచెం ప్లేస్ అయితే వదిలేశారు ఈ పక్కన. దీని కొలతలు వచ్చేసరికి ఇరవై ఆరున్నర ఇంటూ ముప్పై ఏడు కొలతలతో అయితే రావడం జరుగుతుంది. ఫ్లోరింగ్ అంతా కూడా టైల్ ఫినిషింగ్తో తీసుకున్నారు. అండ్ ఇందులో మెయిన్ ప్లస్ పాయింట్ ఏంటంటే హాల్ అయితే మాత్రం చాలా అంటే చాలా స్పేషియస్గా వచ్చింది. చూడండి ఎంత పెద్దగా ఉందో ఈ హాల్ అనేది. మనం సోఫాస్ ఇవన్నీ కూడా వేసుకోవచ్చు. అండ్ ఇందులో కోవ్ లైటింగ్ ఇచ్చారు సీలింగ్లోని. డిజైన్ బాగుంది. మనకి ఆ టాప్లో ఇచ్చిన మనకి కలర్ కాంబినేషన్ చూడండి, వాల్కి కూడా ఇచ్చారు ఇక్కడ వీళ్ళు. ఎయిటీన్ ఇంటూ ట్వెల్వ్ సైజులో అయితే ఉంటుంది హాల్ అనేది. మనం సోఫాస్ కూడా వేసుకోవచ్చు. వుడ్ వర్క్ ఒక్కటే చేయలేదు. మనకి ఇన్ కేస్ మీకు వుడ్ వర్క్ చేయించాలి అనుకుంటే మీరు హౌస్ తీసుకున్న తర్వాత వుడ్ వర్క్ కూడా మీకు నచ్చిన విధంగా మీకు చేయమంటే మేమే చేయించే తీస్తాము. అండ్ అది మాస్టర్ బెడ్రూమ్. అది ఇది వచ్చేసరికి చిల్డ్రన్స్ బెడ్రూమ్. ఇది పక్కన మీరు చూస్తుంది. అండ్ సెంటర్లో మనకి చూసుకున్నట్టయితే అంతా కూడా టీవీ యూనిట్. ఈ పక్కన చూడండి, ఇది కిచెన్ ఇచ్చేసారు. ఎగ్జాక్ట్గా మనకి ఆ పక్కన సౌత్కి ఈస్ట్కి కార్నర్లో తీసుకున్నారు ఈ కిచెన్ వచ్చేసరికి. ఏడు ఇంటూ ఏడు సైజులో అయితే ఉంటుంది, సరిపోతుంది కిచెన్ వచ్చేసరికి. కిచెన్ ఎప్పుడైనా కూడా మినిమం సిక్స్ బై సిక్స్ ఉంటే సరిపోతుంది. ఇక్కడ మనకి సెవెన్ బై సెవెన్ సైజ్ అయితే వచ్చింది. సో టాప్లో ఫాల్ సీలింగ్ కూడా చేంజ్ చేశారు కిచెన్లోని. అండ్ ఫ్రిడ్జ్ ఏదైనా ఉంటే కనుక లోపల పెట్టుకోవచ్చు, కొంచెం ప్లేస్ అయితే ఉంది ఇక్కడ. అండ్ ఈ పక్కన ఒక విండో వచ్చేసింది east side. So car parking ఇవ్వలేదు దీనికి, అంటే మనకి దీంట్లో ప్లేస్ అయితే వదలలేదు కార్ పార్కింగ్కి. బయట అయితే పార్కింగ్ చేసుకోవచ్చు, పెద్ద హెవీ వెహికల్స్ తిరిగే రోడ్ అయితే ఏం కాదు ఇది. పార్కింగ్ అనేది మనం బయట చేసుకోవచ్చు. అందుకే హాల్ కూడా బాగా పెద్దగా అయితే వచ్చింది. లొకేషన్ అయితే చెప్తున్నాను చూడండి, ఇల్లు అనేది ఎక్కడుంది ఏంటి అని చెప్పేసి. ఇప్పుడు మనం చూస్తున్న ఇల్లు వచ్చేసరికి మనకి కాకినాడ రామేశ్వరంలో అయితే ఉంటుంది. ఏరియా పీస్ఫుల్గా ఉంటుంది. అండ్ లొకేషన్లో మనకి ఏంటంటే మెయిన్ ఇక్కడ గ్రౌండ్ వాటర్ అనేది డ్రింకింగ్ వాటర్ ఏరియా ఇదంతా కూడాని. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇప్పుడు మీరు చూస్తుంది. పదకొండు ఇంటూ తొమ్మిది నాలుగు సైజులు అయితే ఉంటుంది. సిక్స్ బై సిక్స్ కాట్ అయితే ఈజీగా పడుతుంది ఇందులోని. ఈ పక్కన కబోర్డ్స్ అయితే వచ్చేసాయి చూడండి సిమెంట్ బల్లలతోటి. దీనికి మీరు eighty to eighty five percent వరకు లోన్ కూడా మీకు రావడం జరుగుతుంది.
అండ్ ఇది వచ్చేసరికి దీనికి ఇచ్చిన attached bathroom. Main plus point ఏంటంటే ఇక్కడ మనకి బడ్జెట్ అనేది చాలా మంచి బడ్జెట్ అయితే చెప్తున్నారు ఈ హౌస్ ప్రైస్ అనేది. సో వీళ్ళు వచ్చేసరికి ఇలా టోటల్ ఇది మొత్తం అంతా కూడా బయట వచ్చేసరికి ఫార్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారు. మన ఛానల్ తరపున మీరు వచ్చినట్లయితే కనుక ఫార్టీ వన్ ల్యాక్సే మేమైతే చెప్తున్నాము. ఈ ప్రైస్ కూడా ఫిక్స్డ్ అయితే ఏం కాదు, ఇంకా తగ్గిస్తాం కూడా మాట్లాడవచ్చు. సో బడ్జెట్ రేంజ్లో ఎవరైనా తీసుకుందాము అనుకుంటే కనుక ఫార్టీ వన్ ల్యాక్స్కి హౌస్ అనేది మీరు ఒకసారి రండి చూసుకోండి హౌస్ మొత్తం అంతా కూడా. డీటెయిల్స్ ఇవన్నీ కూడా డిస్క్రిప్షన్లో పెడతాను, కాంటాక్ట్ నెంబర్ ఇవన్నీ కూడా. ఒకసారి మీరు చెక్ చేసి మమ్మల్ని అయితే కాంటాక్ట్ అవ్వండి. ఒక రోజు ముందైతే కాంటాక్ట్ అవ్వండి మీరు కొంచెం. సో ఇది బాత్రూమ్, ఇది ఇక్కడ మీరు చూస్తుంది. ట్యాప్స్, టైల్స్ ఇవన్నీ కూడా మంచి బ్రాండెడ్ కంపెనీ అయితే యూజ్ చేశారు వీళ్ళు. పదండి ఒకసారి బయటకైతే వెళ్దాం. ఇప్పుడు ఇరవై ఆరున్నర ఇంటూ ముప్పై ఏడు ఫ్రెండ్స్, ఇది సౌత్ ఫేసింగ్ ఇల్లు ఇది. ఆ పక్కన వాల్ అంతా కూడా రాయల్ పే చేంజ్ చేశారు. వెంటిలేషన్ కూడా ప్రాపర్గా అయితే రావడం జరుగుతుంది. అండ్ దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ ఇవన్నీ కూడా చూద్దాం, లోపల అసలు బెడ్రూమ్ ఎట్లా ఉంది ఏంటి అని. సో చిల్డ్రన్స్ బెడ్రూమ్ ఫ్రెండ్స్ ఇప్పుడు మీరు చూస్తుంది. తొమ్మిది ఇంటూ తొమ్మిది నాలుగు సైజులు అయితే ఉంటుంది రూమ్ వచ్చేసరికి. సీలింగ్ డిజైన్ బాగుంది. లాస్ట్ టైం మనం ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు చూసాం కదా, మన ఛానల్లో పెట్టాం కదా ఒక వెస్ట్ ఫేసింగ్ ఇల్లు అనేది, దానికి పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ ఈ ఇల్లు కూడాని. అండ్ ఇదిగోండి దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్, అది కూడా చూపిస్తాను ఒకసారి చూసుకోండి. డోర్స్ అన్నీ కూడా డబ్ల్యూపీసీ డోర్స్ అయితే ఇచ్చారు బాత్రూమ్స్ దగ్గర. సో ఇది బాత్రూమ్, ఇది దీనికి ఇచ్చింది మూడు పది ఇంటూ నాలుగు ఏడు సైజులు అయితే ఉంటుంది. అండ్ టాప్లో ఏదైనా మనకి వాడలేని వస్తువులు అట్లాంటివి పెట్టుకోవడం కోసం స్టోరేజ్ ప్లేస్ అయితే ఇచ్చేసారు. పదండి ఇప్పుడు ఒకసారి బయటకైతే వెళ్దాము. మనకి సౌత్ సైడ్ వచ్చేసరికి two and half feet place అయితే వదిలేరు. అండ్ మనకి పక్కన నార్త్ సైడ్ చూసుకున్నట్లయితే కనుక ఒక సిక్స్ ఫీట్ విడ్త్తో మనకి ప్లేస్ అయితే వచ్చింది. మెట్లు కూడా ఇటే తీసుకున్నారు, బాగుంది. మనకి పక్కన ఇంత ప్లేస్ వదలడం వల్ల లోపలికి వెలుతురు కూడా బాగా వస్తుంది. అండ్ ఇటువైపు కూడా మనకి మెట్లు ల్యాండింగ్ కింద ఒక బాత్రూమ్ ఇచ్చారు. టాప్లో స్లాబ్ కూడా వచ్చేసింది. వాషింగ్ మిషన్ సంబంధించిన ట్యాప్ పాయింట్ ఇది. సో టోటల్ మొత్తం అంతా కూడా ఒకసారి చూసుకోండి హౌస్ మొత్తం అంతా కూడాని. ఇది ప్లేస్ ఈ పక్కన గేట్ ఇచ్చేసారు, త్రీ ఫీట్ వదిలేశారు ఈస్ట్ ఫేసింగ్ సైడ్ ప్లేస్ అనేది. మనకి ఆ పక్కన వెస్ట్ సైడ్ కూడా టూ ఫీట్ ప్లేస్ అయితే ఉంటుంది. ఇంటి చుట్టూరు కూడా ప్లేసెస్ అనేవి బాగా వదిలేరు వీళ్ళు.
సో బాత్రూమ్ చూసుకోండి, పెద్దగానే ఇచ్చారు, డిజైన్ బాగుంది. పదండి ఒకసారి పైకి అయితే వెళ్దాం ఇప్పుడు. ఫ్రెండ్స్, వీడియోస్ అనేవి కొంచెం లేట్ అయితే అవుతున్నాయి వర్షాల కారణం వల్ల. కొంచెం మనకి రెగ్యులర్గా పెట్టడానికి ట్రై చేస్తాము, కొంచెం లేట్ అయితే అవుతుంది అని మాకైతే అర్థమవుతుంది. తప్పకుండా కొత్త కొత్త సిటీస్లో వీడియోస్ అయితే పెడతాము. వర్షాల వల్ల అయితే ప్రజెంట్ ఆగుతున్నాము. సో పైకి అయితే వచ్చేసాం మనం. ఇక్కడ చూసుకున్నట్లయితే కనుక nine by twelve size pillars అయితే రావడం జరిగింది. అన్నీ కూడా మనకి ఇక్కడ నైన్ బై ట్వెల్వ్ సైజ్ పిల్లర్సే, ఒక నైన్ పిల్లర్స్ అయితే వచ్చాయి ఇందులోని. ఫ్రంట్ రోడ్ కూడా ఒకసారి చూసుకోండి, ఇది థర్టీ ఫీట్ రోడ్ ఇది. సో డీటెయిల్స్ అన్ని డిస్క్రిప్షన్లో పెట్టాను, ఒకసారి చెక్ చేసి కాంటాక్ట్ అవ్వండి. అండ్ ఈ వీడియో నచ్చితే చూసి వెళ్ళకుండా తప్పకుండా లైక్ చేసి కొంచెం సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుద్దాం ఫ్రెండ్స్ మరొక మంచి ఇంటి వీడియోతో. Thanks for watching guys.